Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ డాక్టర్ కె ప్రభుదాస్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వ్యాస రచన, వక్తృత్వపు పోటీలను స్వర్ణాంధ్రప్రదేశ్ @2047 అను అంశంపై నిర్వహించారు. పలువురు స్టూడెంట్స్ ఈ పోటీలలో పాల్గొన్నారు. అలాగే ప్రిన్సిపాల్, లెక్చరర్స్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor G Hanumantharao, doctor A Nagesh, doctor RC Reddy, doctor BV Ramanarao తదితరులు పాల్గొన్నారు.